Hi, welcome to our channel. ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. ప్రేమ ఓ ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 2. అర్జున్ గారి కొడుకు రిషితో ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటాడు. టైం ఎంత విలువైనదో తెలిసి కూడా మమ్మల్ని వెయిట్ చేపించారు అని అంటాడు. రిషి అర్జున్ వైపు చూసి లేట్ అయినందుకు సారీ అని చెప్పి కాంట్రాక్ట్ కోసం చెక్ మీద సైన్ చేస్తుంటాడు. ఒక్క నిమిషం, మనం మాట్లాడుకుంది 4 కోట్లకి, కానీ మార్కెట్లో రేట్ పెరగడం వల్ల ఇప్పుడు ఆ డీల్ విలువ 5 కోట్లు, అందుకు ఓకే అయితే సైన్ చేయండి అని అవినాష్ అంటాడు. కానీ మనం ఆల్రెడీ డీల్ మాట్లాడేసుకున్నాం, మళ్ళీ ఇప్పుడు రేట్ చేంజ్ చేయడం ఏంటి అని రిషి అంటాడు. మా కమిట్మెంట్స్ ఎప్పుడూ చేంజ్ అవుతూనే ఉంటాయి అని అవినాష్ అంటాడు. రిషి అవినాష్ మాటలకు చాలా వరకు సహనంతో ఉంటాడు. తన సహనాన్ని కంట్రోల్ చేసుకోవడానికి చాలా కష్టపడుతూ ఉంటాడు. అప్పుడే రిషి వాళ్ళ ఆపోజిట్ టేబుల్ దగ్గరికి అక్షయ విక్కీతో కలిసి వస్తుంది. వాళ్ళని అక్కడ చూడగానే వీళ్ళేంటి ఇక్కడ అనుకుని ఎక్స్క్యూజ్ మీ సార్ అని అక్కడి నుంచి లేచి వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. రిషి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇద్దరి చెవులు పట్టుకుని మీరిద్దరూ ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అంటాడు. అన్నయ్య, నేను కాదు, ఈ రాక్షసే నేను చెప్పినా వినకుండా అన్నయ్య మీటింగ్ అయిన వెంటనే అటు నుంచే షాపింగ్కి తీసుకెళ్ళాలి అని ఇక్కడికి తీసుకువచ్చింది అని విక్కీ అంటాడు. అసలు మీ ఇద్దరికీ అర్థమవుతుందా నేను మీటింగ్లో ఉన్నానని అని రిషి అంటాడు. సారీ అన్నయ్య, నిన్ను అసలు డిస్టర్బ్ చెయ్యము, మేము అక్కడ సైలెంట్గా కూర్చుంటాం అని అక్కి అంటుంది. ఇద్దరూ ఏమైనా పిచ్చి వేషాలు వేస్తే అయిపోతారు, మీటింగ్ అయిన వెంటనే కలుస్తాను అని అక్కడి నుంచి రిషి వెళ్ళిపోతాడు. I'm extremely sorry Arjun గారు, మా చెల్లికి వారంలో ఎంగేజ్మెంట్ ఉంది, family is everything to me అని చెప్పి, సరే అర్జున్ గారు మీరు ఏం డిసైడ్ అయ్యారు అని రిషి అడుగుతాడు. అంతలో రిషి సైన్ చేసిన చెక్ని అవినాష్ తీసుకుని పొగరుగా చింపుతాడు. 5 కోట్లు అయితే ఓకే, లేదంటే డీల్ క్యాన్సిల్ చేస్తాం అని అంటాడు. అప్పటికే రిషి మొహం ఎర్రగా అయిపోతుంది. నేను నీతో మాట్లాడట్లేదు, మీ నాన్నగారితో మాట్లాడుతున్నా అని రిషి అంటాడు. అతను ముసలోడైపోయాడు, ఏం మాట్లాడాలన్నా నాతోనే మాట్లాడాలి అని అవినాష్ అంటాడు.
5 క్రోర్స్కి సైన్ చేస్తే చెయ్యి, లేదంటే గెట్ అవుట్ ఆఫ్ here అని అవినాష్ అంటాడు. వెంటనే రిషి చెక్ మీద సైన్ చేసి అర్జున్ గారితో, సార్, ఒక ఫ్యామిలీ అనేది రెండు విషయాలపై ఆధారపడి నడుస్తుంది. ఒకటి ప్రేమ, రెండు డిసిప్లిన్. ఎప్పుడైతే ఇంట్లో పిల్లలు పెద్దలని గౌరవించరో అప్పుడే ఇంట్లో సమస్యలు మొదలవుతాయి. ఈ చెక్ విలువ 6 కోట్లు. మీ కొడుకు నా ముందు మీ గురించి అసభ్యంగా మాట్లాడాడు. మేమంటే బయట వాళ్ళం, కనీసం తండ్రిగా మీకన్నా గౌరవం ఇవ్వాలి కదా. ఒక ఫాదర్గా మీరు అతనికి పనిష్మెంట్ ఇస్తే ఈ చెక్కు మీ సొంతమవుతుంది అని రిషి అంటాడు. వెంటనే అర్జున్ లేచి, ఎన్నిసార్లు చెప్పాను పెద్దవాళ్ళ పట్ల మర్యాదగా ఉండమని, ఎప్పుడు చూడు నా పరువు తీస్తూనే ఉంటావు అని అవినాష్ మీదకి చెయ్యి ఎత్తేసరికి అవినాష్ అర్జున్ గారి చెయ్యి పట్టుకుని వెనక్కి తోసేస్తాడు. హే, నువ్వు ఈ పిరికివాడిని రెచ్చగొట్టడం ఆపు, ఫ్యామిలీ గురించి ప్రవచనాలు చెప్పడం ఆపు, ప్రతి ఒక్కరికి మీ ఫ్యామిలీ గురించి తెలుసు అని అంటాడు. మీటింగ్ దగ్గర అరుపులు వినబడటంతో అక్కి, విక్కీ ఇద్దరూ అక్కడికి వస్తారు. మీ అమ్మ ఎవరితోనో లేచిపోయింది, అలాంటి ఫ్యామిలీలో ఉన్న నువ్వు ఫ్యామిలీ విలువలు నేర్పిస్తున్నావా అని చెప్పి అవినాష్ అంటాడు. ఆ మాట వినగానే అక్కి, విక్కీ కూడా బాధపడతారు. మీ అమ్మలాగే మీ చెల్లి కూడా ఎవరితోనో వెళ్ళిపోకుండా చూసుకో అని చెప్పి అవినాష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ మాట వినగానే రిషి కళ్ళు ఎరుపవుతాయి. కోపంతో ఉగ్రరూపుడైపోతాడు. వెళ్ళిపోతున్న అవినాష్ని వెనక నుంచి కాలర్ పట్టుకుని లాగి ముక్కు మీద గట్టిగా గుద్దుతాడు. నీకు ఎంత ధైర్యం ఉంటే నా చెల్లిని అంత మాట అంటావు? నువ్వు ఎంత మాట్లాడినా సైలెంట్గా ఉన్నానంటే దానికి అర్థం నేను చేతకాని వాడిని అని కాదు. ఈరోజు నా చేతిలో చావడానికి నాతో పెట్టుకున్నావు అని కింద పడేసి గుండెల మీద కాలితో తంతాడు. వెంటనే వాడి తల పట్టుకుని లేపి ముఖం మీద కొడుతూనే ఉంటాడు. చుట్టూ ఉన్న జనం ఆపడానికి ఎంత ట్రై చేసినా రిషి ఆగడు. అది చూసిన అక్కీకి భయం వేసి గట్టిగా ఏడుస్తుంది. విక్కీ అక్కీని పట్టుకుని ఏడవకు అక్కీ అని ఓదారుస్తూ ఉంటాడు. రిషి కళ్ళలో కోపం, బాధ స్పష్టంగా కనిపిస్తుంటాయి. అన్నయ్య ప్లీజ్, నా కోసం వాడిని వదిలేయ్, నువ్వు కూడా దూరమైతే నేను తట్టుకోలేను అని ఏడుస్తుంది. తల తిప్పి అక్కీని చూడగానే వదిలే అన్నయ్య అని తల ఊపుతుంది. వెంటనే వాడిని వదిలి పైకి లెగుస్తాడు. అర్జున్ కూడా అవినాష్ని పైకి లేపుతాడు. నా చెల్లికి తప్పైపోయిందని సారీ చెప్పరా అని రిషి సీరియస్గా అడుగుతాడు. అవినాష్ భయపడి వెంటనే తప్పైపోయింది సారీ అని చెప్పి వాళ్ళ నాన్న సాయంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
రిషి విక్కీ అక్కీలను తీసుకుని ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళగానే రిషికి కూడా చేతికి గాయమై ఉండడంతో అక్షయ ఏడుస్తూ రిషికి ఫస్ట్ ఎయిడ్ చేస్తుంది. విక్కీ నా వల్ల కాదు, నువ్వే చెయ్యి అని రిషి చెయ్యిని విక్కీకి ఇస్తుంది. విక్కీ గాయాన్ని క్లీన్ చేస్తుంటే అలా కాదురా, స్మూత్గా చెయ్యి అని మళ్ళీ రిషి చేతిని తీసుకుని, చిన్నప్పటి నుంచి ఈ అవమానాన్ని భరిస్తూనే ఉన్నాం. అమ్మ ఎందుకన్నయ్య ఇలా చేసింది? ఏ తల్లి తన పిల్లల్ని ఇలా వదిలేసి వెళ్ళదుగా, మరి అమ్మ ఎందుకు అలా చేసింది? మనం ఇంకా ఎన్ని సంవత్సరాలు ఈ అవమానాల్ని భరించాలి అని అడుగుతుంది. జీవితాంతం అని రిషి అంటాడు. ఏ తల్లి అయినా తన పిల్లలకి అందమైన జ్ఞాపకాలను ఇచ్చి వెళ్తుంది. కానీ మన అమ్మ మాత్రం అవమానాలు ఇచ్చి వెళ్ళింది. ఈ అవమానం విని అలవాటైపోయింది అని బాధపడుతూ ఉంటాడు. వెంటనే అక్షయ, విక్కీ ఇద్దరూ ఏడుస్తూ రిషిని హగ్ చేసుకుంటారు. సారీరా, నేను నా సహనాన్ని కోల్పోయాను. మీరు నా బాధ్యత. మిమ్మల్ని ఎప్పుడూ జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు మాత్రం ఎప్పుడూ ఫ్యామిలీకి విలువలు ఇవ్వాలి. అది ఎప్పటికీ మర్చిపోకండి. ఎలాంటి ప్రాబ్లం మీ దరిదాపుల్లోకి కూడా రాకుండా నేను చూసుకుంటాను అని రిషి అంటాడు. రిషి, విక్రమ్, అక్షయ కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. రిషి వర్క్ చేసుకుంటూ ఉంటాడు. విక్రమ్ అక్షయని ఆట పట్టిస్తూ ఉంటాడు. అక్కి, త్వరలో మాకు నీ నుండి రిలీఫ్ దొరుకుతుంది. పాపం మీ అత్తింటి వాళ్ళు నీ టార్చర్ని ఎలా తట్టుకుంటారో అని అంటాడు. విక్కీ ఇంకా ఏడిపించింది చాలు అని రిషి అంటాడు. అది అన్నయ్య అలా బుద్ధి చెప్పు. దేవుడా, నాకు ఎంత విచిత్రమైన బ్రదర్స్ని ఇచ్చావు. ఒకరేమో నా కోసం ప్రాణాలనైనా ఇస్తాడు, కానీ ఇంకొక అన్నయ్య కనీసం టీవీ రిమోట్ కూడా ఇవ్వడు అని అంటుంది. నీకు తెలుసా అన్నయ్య, ఇది ఈ మధ్య మాట్లాడితే నా పెళ్ళి పెళ్ళి అని బుర్ర తినేస్తుంది. ఎప్పుడెప్పుడు పెళ్లి చేసుకుందామా అని చాలా తొందరపడుతుంది అని విక్రమ్ అంటాడు. దాంట్లో తప్పేముందిరా, ఏ అమ్మాయికైనా పెళ్ళి అనగానే కొన్ని కలలు ఉంటాయి. అలా చెయ్యాలి, ఇలా ఉండాలి అని. అలాగే మన అక్షయ కూడా అని రిషి అంటాడు. కరెక్ట్గా చెప్పావన్నయ్య అంటూ విక్కీని ఎక్కిరిస్తుంది. అన్నయ్య, నా పెళ్లి తర్వాత నెక్స్ట్ నీ పెళ్ళి కదా, నీకు ఎలాంటి వదిన కావాలి అని అక్షయ అడుగుతుంది. అన్నయ్యకి ఎలాంటి అమ్మాయి కావాలంటే తను ఒక హోమ్ మేకర్ అయి ఉండాలి, ఫ్యామిలీకి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి, అన్నయ్యకి తన చేతితో వంట చేసి పెట్టాలి అని విక్కీ అంటాడు. అవునా అన్నట్లు అక్షయ రిషి వైపు చూస్తుంది. విక్కీ చెప్పింది కరెక్ట్. ఎలాగో నేను చాలానే సంపాదిస్తున్నాను, మరి ఆ అమ్మాయికి బయట జాబ్ చేయాల్సిన పనేముంది? తను ఇంట్లో ఉండి అందరినీ బాగా చూసుకుంటూ నాకు వంట చేసి పెడితే చాలు అని రిషి అంటాడు.
అందుకు అక్షయ, ఈ రోజుల్లో ఇంకా 80s అమ్మాయి కావాలంటే ఎలా అన్నయ్య? అసలు ఈ కాలంలో అలాంటి అమ్మాయి దొరుకుతుందా? జాబ్ చేయని అమ్మాయి అస్సలు దొరకదు. ఫ్యామిలీని చూసుకోవాలంటే అది ఇంకా కష్టం అని అంటాడు. అయితే అసలు పెళ్లి చేసుకోను, ఇలాగే ఉంటాను అని రిషి అంటాడు. నీకోసం ఎంతమంది అమ్మాయిలు వెంట పడుతున్నారు బ్రో, నువ్వు ఇలాంటి హార్ట్ బ్రేకింగ్ డెసిజన్స్ తీసుకోకు బ్రో అని విక్కీ అంటాడు. నాకు అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు, నాకు ఈ కాలంలో ఫాస్ట్గా ఉండే అమ్మాయిలంటేనే ఇష్టం అని విక్కీ అంటాడు. అన్నయ్య, విక్కీ ఏమో కానీ నువ్వు మాత్రం ఇప్పటి నుంచే వదినని వెతుక్కోవడం స్టార్ట్ చేసి తనని ప్రేమించు, లేదంటే చాలా కష్టం అని అక్షయ అంటుంది. ఏంటి ప్రేమ? అది ఎప్పటికీ జరగదు, ఈ రిషి ఎవరినీ ప్రేమించడు అని అంటాడు. అంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్తావన్నయ్య? నీ మనసు గెలిచే వాళ్ళు ఎదురుపడితే ప్రేమని ఎవరూ ఆపలేరు అని అంటుంది. ఏంటి అక్కి ఏమన్నావు అని మళ్ళీ రిషి అడుగుతాడు. ప్రేమ అన్నయ్య, ప్రేమని ఎవరూ ఆపలేరు అంటున్నా అని అంటుంది. ప్రేమ పేరు వినగానే రిషి గుడిలో గొడవపడిన ప్రేమ గుర్తొస్తుంది. ప్రేమ అలాంటి వాళ్ళని నేను ఎప్పటికీ దగ్గరికి రానివ్వను అని అంటాడు. చూద్దామన్నయ్య, అసలు నిన్ను భరించే మా వదినమ్మ ఎక్కడ ఉందో అని అంటుంది. అవునన్నయ్య, నీ చేతికి బ్రాస్లెట్ ఉండాలి, ఏమైంది అని అక్షయ అడుగుతుంది. గుడిలో జరిగిన విషయం చెప్పి అక్కడే మిస్ అయినట్లుంది. ఆ అమ్మాయి ఆ బ్రాస్లెట్ అమ్ముకుని ఇంకో 50 మందికి ఇల్లీగల్ మ్యారేజ్ చేస్తుందిలే. ఛీ, నా దరిద్రం కాకపోతే ఈరోజు అలాంటి చెత్త మందిని మీట్ అవ్వాల్సి వచ్చింది అని రిషి అంటాడు. అప్పుడే ప్రేమ ఒక చేతిలో బ్రాస్లెట్, ఇంకో చేతిలో విజిటింగ్ కార్డు పట్టుకుని చూస్తూ ఉంటుంది. హలో సార్, అసలే మీకు చాలా కోపం ఎక్కువ, ఇప్పుడు ఇదేమో నా దగ్గర ఉండిపోయింది, దీని గురించి మీరు ఇంట్లో ఎంత రచ్చ చేస్తున్నారో, ఇప్పుడు చాలా లేట్ అయ్యింది, రేపు మార్నింగ్ ఇచ్చేస్తానులే అని అంటుంది. అంతలోనే అమ్మో ఈయన గారికి కోపం ఎక్కువ, ఒకవేళ తీస్తే ఒక రోజంతా నీ దగ్గర పెట్టుకుని దాన్ని బాగా వాడి నాకు ఇస్తున్నావా అని అంటాడేమో అని ఆ కార్డులో ఉన్న 2 ఫోన్ నెంబర్స్ని చూస్తుంది. ఒకటి ఆఫీస్ నెంబర్, ఇంకోటి పర్సనల్ నెంబర్. ఈ టైంలో ఆఫీస్కి ఫోన్ చేసినా వేస్ట్ అనుకుని రిషి నెంబర్కి కాల్ చేస్తుంది. రిషి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తూ ఫోన్ అక్కి విక్కీల దగ్గర వదిలేసి వెళ్తాడు. రిషి, ఇదేంటి ఎవరిదో అన్నోన్ నెంబర్లా ఉంది, ఒకవేళ అన్నయ్య ఫ్యాన్స్ ఎవరైనా ఫోన్ చేస్తున్నారేమో అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేస్తారు.
హాయ్, రిషి గారేనా మాట్లాడుతుంది అని అంటుంది. పక్క నుంచి అక్కి, నువ్వు చెప్పింది నిజమేరా, ఎవరో అమ్మాయి ఫోన్ చేసింది అని అంటుంది. షూ, నువ్వు సైలెంట్గా ఉండు అని చేతితోనే సైగలు చేసి, హా చెప్పండి, మీరు ఎవరు, ఎందుకు ఫోన్ చేశారు అని నైస్గా అడుగుతాడు. సార్ మీరేనా ఇంత స్మూత్గా మాట్లాడుతుంది? మీరు మార్నింగ్ నాతో హార్ష్గా మాట్లాడారని ఇప్పటి వరకు మిమ్మల్ని తిట్టుకున్నా, కానీ మీరు ఇంత పద్ధతిగా మాట్లాడతారు అనుకోలేదు అని అంటుంది. వాళ్ళ అన్నయ్య గుడిలో అమ్మాయి గురించి చెప్పింది గుర్తొచ్చి ప్రేమ అని విక్కీ అంటాడు. అవును సార్, మీకు నా పేరు కూడా తెలుసా అని అంటుంది. తెలుసు కానీ ఎందుకు ఫోన్ చేశావు అని అడుగుతాడు. సార్, మీ బ్రాస్లెట్ నా జుట్టులో ఇరుక్కుపోయింది, నేను చూసుకోలేదు, చూస్తుంటే అప్పుడే ఇచ్చేసేదాన్ని, మీ ఇంటి అడ్రస్ చెప్తే అక్కడికి వచ్చి ఇచ్చేస్తాను అని అంటుంది. విక్కీ వెంటనే అడ్రస్ చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. చూసావా అక్కి, ఇప్పటి వరకు అన్నయ్య వెనకాల అమ్మాయిలు పడడమే తెలుసు, కానీ ఫస్ట్ టైం అన్నయ్యని తిట్టుకునే అమ్మాయి అని ఆశ్చర్యపోతుంటారు. అమ్మయ్య, అడ్రస్ తెలిసింది, ఇది తీసుకెళ్ళి ఇచ్చేస్తే ప్రశాంతంగా పడుకోవచ్చు అని టైం చూసుకుని 8 అయ్యింది, ఇప్పుడు వెళితే 9 కల్లా ఇంటికి వచ్చేయచ్చు. పిన్నికి కానీ లహరికి కానీ చెప్తే పంపించడానికి ఒప్పుకోరు, వాళ్ళకి చెప్పకుండా వెళ్ళి త్వరగా వచ్చేస్తాను అని అక్కడి నుంచి రిషి ఇంటికి స్కూటీ వేసుకుని వెళ్తుంది. విక్కీ చెప్పిన అడ్రస్ ముందు స్కూటీ ఆపి, అమ్మో ఇంత పెద్ద ఇల్లు చూస్తేనే కళ్ళు తిరుగుతుంది అని అనుకుంటూ లోపలికి వెళ్తుంది. గేట్స్ ఓపెన్ చేయగానే వాచ్మెన్ లోపలికి వెళ్లకుండా గేట్ దగ్గరే ఆపేస్తాడు. అన్నా, మీ సార్ బ్రాస్లెట్ నా దగ్గర ఉండిపోయింది, ఇది ఇవ్వడానికే వచ్చాను, కావాలంటే చూడండి అని చూపిస్తుంది. అవును, ఇదైతే పెదబాబు గారిది అని అంటాడు. నేను చెప్పానుగా సార్దే అని, ఒకవేళ నువ్వు లోపలికి పంపించకపోతే రేపు ఆఫీస్కి వెళ్ళి నేను ఇంటికి వస్తే మీ వాచ్మెన్ నన్ను లోపలికి రానివ్వలేదని కంప్లైంట్ చేస్తాను అని అంటుంది. ఓకే మేడం, మీరు వెళ్ళండి అని లోపలికి పంపిస్తాడు. అమ్మో, ఏంటి ఇంత దూరం ఉంది, ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్ళడానికి కిలోమీటర్ ఉంది, ఈ ప్లేస్లో 2 అనాథాశ్రమాలు కట్టచ్చు అని అనుకుంటూ లోపలికి వెళ్తుంది. అప్పుడే ఇంటి వెనక గార్డెన్లో రిషి వాళ్ళ ఫ్యామిలీ అంతా కలిసి కూర్చుని సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. విక్కీ చేసే అల్లరికి అందరూ పొట్ట చెక్కలయ్యేలా నవ్వుతూ ఉంటారు. అప్పుడే ఇంట్లో సర్వెంట్ అక్కడికి వచ్చి, పెదబాబు గారు, ఒక అమ్మాయి మిమ్మల్ని కలవడానికి వచ్చింది అని చెప్తాడు. ఫ్యామిలీ అంతా చాలా ఆశ్చర్యంగా చూస్తుంటారు. రిషిని కలవడానికి ఒక అమ్మాయి ఇంటికి వచ్చిందా, ఇది నిజమా కల అని అనుకుంటూ ఉంటారు.
ఏంటి రాజు నువ్వు అంటుంది అని రిషి అడుగుతాడు. ఎవరో ఒక అమ్మాయి బాబుగారు మీకోసం వచ్చింది అని మళ్ళీ చెప్తాడు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you.